ప్రత్యేకంగా డబ్బులు ఖర్చు పెట్టి ఈ థర్మోకోల్ బాక్స్లు అయితే నేను కొనలేదండి. ఇనప అట్ల కాడని ఇలా గ్యాస్ స్టవ్ మీద పెట్టి వేడి చేసి అప్పుడు మనం డ్రైనేజ్ హోల్స్ అనేవి చేసుకోవాలండి. బాక్స్కి వచ్చి ఒక ఆరు హోల్స్ వరకు చేస్తున్నారండి. ఎక్కువ హోల్స్ ఉంటే మంచిది, ఒకటి రెండు కాకుండా మల్టిపుల్ హోల్స్ ఉండేటట్టు. స్టాండ్ మీద పెట్టేసుకుని డ్రైనేజ్ హోల్స్ చేసుకున్నాం కదా, ఈ డ్రైనేజ్ హోల్స్ని మనం రాయితో కానీ ఏదన్నా పెంకు ముక్కతో కానీ ముందు కవర్ చేసుకున్న తర్వాతే మట్టిని వేసుకోవాలన్నమాట. ఈ పెంకు ముక్కలు కదలకుండా కొద్ది కొద్దిగా మట్టిని వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత వేరు ఎండాకులు వేసుకోవాలండి. వేసుకున్న తర్వాత కిచెన్ వేస్ట్ని ఇలా మట్టి వేసుకోవాలి. ఒక లేయర్ కలుపు మొక్కలు ఉంటాయి కదా, మనం గార్డెన్ క్లీన్ చేసినప్పుడు వచ్చిన గడ్డి కూడా వేసేసుకోవచ్చు అనమాట. అయితే ఇలా లేయర్ లేయర్లుగా మన దగ్గర ఎంత కిచెన్ వేస్ట్ ఉంటే అంత ఎండాకులు, కిచెన్ వేస్ట్, ఒక లేయర్ మట్టి, మళ్ళీ ఎండాకులు, కిచెన్ వేస్ట్, ఇంకొక లేయర్ మట్టి, ఇలా వేసేసుకుని పైకంట కూడా నింపుకోవాలి. ఇలా ఇలా నింపుకున్న మట్టిలో డైరెక్ట్గా విత్తనాలు వేసేసుకోవచ్చా అంటే తోటకూర, ఆకుకూర విత్తనాల వరకు వేసుకోవచ్చు. పైన మనం ఆకుకూర పదిహేను నుంచి ఇరవై రోజుల లోపు హార్వెస్ట్ చేసేసుకుంటాం కదా, తర్వాత వాటిని వేర్లతో సహా తీసేసుకుని మనం విత్తనాలు పెట్టేసుకోవచ్చు అనమాట.